అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజైతే కనుక నేను చిన్ననాటి గుర్తులు తీసుకొని వచ్చాను మీ ఎదురుగా. చిన్ననాటి గుర్తులు ఎలాంటివి అంటారా? తోపుడు బండిల మీద ఎవరైనా చిన్నప్పుడు గుర్తులండి. కాకపోతే కొద్ది మధ్య మధ్యలో మా పిల్లలు నవ్వుతున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, ఏమనుకోవద్దు. తోపుడు బండ్లు ఉంటాయి కదండి, వాళ్ళకి తెలియదు కదా. నేను ఆ మాట అంటుంటే వాళ్ళకి నవ్వు వచ్చేస్తుంది. తోపుడు బండ్ల మీద పాత సామాన్లకు పానిగం పప్పు, పాత సామాన్లకు పానిగం పప్పు, పాత అంటే ఇనుప ముక్కలు మన ఇంట్లో నేను ఏం చేసేదాన్ని అయితే ఇంకా ఇనుప ముక్కలు లేదంటే ఏమైనా బిందె ముక్కలు ఏవైనా కానీ సరే ఉంటే కనుక తీసుకొని వెళ్ళి ఏవైనా కానీ సరే పాతవి తీసుకొని వెళ్ళేసి వాళ్ళకి ఇస్తే కనుక మనకు ఇంత చిన్న ముక్క అంతే, ఇంత నిండుగా ఉండేది కాదు పానకపప్పు మనకు ఇచ్చేటోళ్ళు. పల్చన ఎక్కడో ఒకటి కొబ్బరి ముక్క, ఎక్కడో ఒకటి పల్లి, ఎక్కడో ఒకటి పప్పు అలా కనిపించేది అనమాట. అంత షుగర్ షెరాపే ఉండేది. మనమైతే ఇక్కడ అలా చేయలేదండి, అచ్చం దిగి అలాగే చేసాము. కాకపోతే కనుక పల్లీలు ఇవన్నీ బాగా దిట్టంగా వేసానండి నేను. చిన్ననాటి గుర్తులండి పానకం పప్పు అండి. అప్పట్లో మనం ఎలా కొనేటోళ్ళము, పాత సామాన్లు తీసుకుపోయి కొనేటోళ్ళం కదా. ఈ ప్రాసెస్ ఎలా చేశాను ఏంటి అనేది చూడాలనుకుంటే Sana home needs channel చూడండి, చూద్దాం ఒకసారి అయితే ఇంకా రాండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. అబ్బా అయితే ఇంకా నేను పానకం పప్పు చూసారా, పానపప్పేనా, పానపప్పు అండి, పానకపప్పు.
పానకపప్పు.
పానకపప్పు అంటే ఇనుప సామాన్లకు పానకపప్పు అమ్మ అని వస్తున్నారు కదండి మన ఊర్లలో. మన రాయలసీమలో అయితే తెలుసు, ఇక్కడ రారు, ఇక్కడ ఎప్పుడు చూడలేదు కూడా. నేను రాయలసీమలో చూశాను కదా, అందుకనేసి రాయలసీమ పానకపప్పు చేస్తున్నాను ఈరోజు. రాయలసీమ పానకపప్పులో మనకు మామూలుగా పల్లీలు లేదంటే కనుక ఏంచిన శనగపప్పు అంటే పప్పులతో ఉండే పానకపప్పు లేదంటే పల్లీలది పానకపప్పు వచ్చేది. ఇప్పుడు ట్రైన్లో వెరైటీగా కొబ్బరి కూడా వేస్తున్నారు. కొబ్బరి, ఇది ఏంచిన శనగపప్పు, పల్లీలు ఈ మూడు యాడ్ చేసి మనం ఈరోజు చేద్దాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పల్లీలు అయితే కొద్దిగా తీసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. పల్లీలు కొద్దిగా అయ్యేలోపు మనము ఎండు కొబ్బరి అనేది కటింగ్ చేసుకుందాము. పల్చగా ఉండాలా, ఇలాగా పొడి పొడుగా ఉండాలి. పల్చగా ఉండేసి పొడి పొడుగా. ప్లేట్ అందుకోమ్మా. చిన్న శనగపప్పు ఈ మాత్రం తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయితే ఇంకా ఇంత తీసుకుంటున్నా నేను. లోపల ఇదంతా డస్ట్ ఉంది, కొద్దిగా క్లీన్ చేసేసి ఇలాగ పల్చగా కొబ్బరి బాగా స్వీట్గా ఉండేది తీసుకోండి, బాగుంటుంది. పాత సామాన్లకు ఇనుగ ఏం పాన్పప్పు అనేది వచ్చేదండి. ఎప్పుడో చిన్నప్పుడు ఆలకించిన మాట, ఇప్పుడు కొద్ది గుర్తుంది, కొద్ది గుర్తు లేదు. ఇప్పుడు మళ్ళీ ట్రైన్లో తిరుగుతూ ఉన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చింది అనమాట. అందుకనేసి ఇక్కడ చేస్తున్నా నేను. మనమైతే మీకు అందరికి బాగా తెలుసు, పల్లీలతో పానకపప్పు, ఇది పప్పులతో పానకపప్పు తెలుసు. కొబ్బరితో ఎప్పుడు చూడలేదు కదా, ట్రైన్లో తిరిగేటోళ్ళకైతే తెలుసు, ప్రయాణం చేసేటోళ్ళకైతే తెలుసు.
మనకు పల్లీలు లైట్గా ఫ్రై చేశాను, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేశాను. ఇదిగో ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పాకం పట్టాలంటే పానకపప్పుకైనా పాకం పట్టాల్సిందే. కొద్దిగా వాటర్ వేస్తున్నాను, జస్ట్ చాలు. షుగర్ యాడ్ చేస్తున్నాను. పానకపప్పు షుగర్తోనే మనకు బాగా వచ్చేది అప్పుడు. చూడండి, 1 గ్లాస్. మంట తగ్గించేద్దాం. ఇవి బాగా కరగాలి. కరిగేసి మనకు పాకం బాగా రావాలి. పాకం మాత్రం పర్ఫెక్ట్గా రావాలి, లేత పాకం కాదు, ముదురు పాకం. దీంట్లో ఇలాచి అంటే యాలకులు అవి ఇవి ఏం అవసరం లేదు. మనకు పాత సామాన్ల వాళ్ళు ఇలాచీలు యాలకులు అవి వేసి ఇచ్చేటోళ్ళు ఏం కాదు. మనం కావాలా ఇంట్లో కదా, కావాలనుకుంటే వేసుకోవచ్చు. మనము చిన్న మంట మీదనే, అంటే షుగర్ కొద్దిగా వేసాం కదా అందుకనేసి చిన్న మంట మీద, పాత్ర మాత్రం చాలా పెద్దగా ఉండాలండి. అంటే దల్సరిగా, పెద్దగా కాదు, దల్సరిగా ఉండాలి. ఇలాచి కావాలనుకుంటే వేయండి, చాలా మంచిదే. కాకపోతే బయట వాళ్ళు అమ్మేటోళ్ళు మాత్రం ఇలాచి వేసి అమ్మేటోళ్ళు అయితే కాదు. పిల్లలకు చాలా హెల్దీయే, ఎందుకంటే మనం అక్కడ ఏం పప్పులు వేసాము, ఇక్కడ వచ్చేసి కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇక్కడ వచ్చేసి మనం పల్లీలు ఫ్రై చేసాము. ఇవన్నీ మంచివే కదా, మంచి హెల్దీ ఫుడ్ ఇది కూడా. మీరు షుగర్ వద్దనుకుంటే కనుక బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే పాన్పప్పు మనం బెల్లంతో ఎప్పుడు చూడలేదు, షుగర్తోనే చూసాం కదా, అందుకనేసి షుగర్తోనే నేను చేస్తున్నాను. షుగర్ బాగా కరిగిపోయి మనకు బాగా బొబ్బెల్స్ వచ్చినట్టుగా ఉడకాలి. ఉడికితే కనుక అప్పుడు మనకు పాకం అనేది తెలుస్తుంది. ఇంకా పాకం పర్ఫెక్ట్గా తెలియాలి అంటే ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి మనము చూస్తూ ఉండాలి, పాకం అవ్విందా లేదా, పాకం అవ్విందా లేదా అని ఒకటికి రెండు సార్లు చూస్తే కనుక ముదురు పాకం అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది మనకు పాన్పప్పు. మీకు తెలిసే ఉండొచ్చు, పాత సామాన్లకు ఇస్తామమ్మా పానకపప్పు అనేసి వస్తే కనుక మేము పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఇరిగిపోయినట్టు ప్లాస్టిక్ డబ్బాలు కానీ, లేదంటే ఇరిగిపోయినట్టు ఇవి రేకు ముక్కలు అవి ఇవి పట్టుకొని వెళ్ళేసి మనం వేసి తీసుకునేటోళ్ళము. ఇంత ముక్క ఇచ్చేటోడు, అదే మనకు బంగారం లాగా తినేసేటోళ్ళం. ఇక్కడైతే షుగర్ నాకు బాగానే కరిగింది, చూద్దాం ఒకసారి అవ్విందో లేదో.
కొబ్బరి, ఇవి
పప్పులు.
పప్పులు పప్పులు పప్పులు. ముందు నేను పెద్ద ప్లేట్ తీసుకున్నాను, మళ్ళీ నాకు ఐడియా వచ్చింది ఇవి అంటే కనుక ప్లేట్లు చిన్నగా ఉంటాయి కదా మనకు, రౌండ్గా బాగున్నాయండి ఇవైతే. అందుకనేసి ప్లేట్ ఒకటి మార్చాను ఇక్కడ నేను. రెండు ప్లేట్లు అయితే బాగుంటుంది, ఒక ప్లేట్ నిండా వేస్తే ఇంకా మళ్ళీ అంటే రౌండ్గా దీనికి ఇదైతే చాలా తేలిగ్గా ఉంటుంది. అందుకనేసి నేను ఈ ప్లేటే తీసుకున్నాను. నెయ్యి అయితే ఇంత అవసరం లేదు, జస్ట్ చూస్తున్నారు కదా బాగా మరుగుతుంది. ఇప్పుడు వాటర్ వేసి చూద్దాం మళ్ళీ ఒకసారి. ఇప్పుడు ప్లేట్కి ఇలాగ అప్లై చేద్దాము నెయ్యి. మనకి ఇలా కింద అంచు ఉంది కదా, ఇలాగ వేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా మనకు రౌండ్ షేప్లో భలేగా ఉంటుంది అనమాట. అందుకనేసి మళ్ళీ చిన్న ప్లేట్ ఫస్ట్ మాత్రం నేను మొదట్లో పెద్ద ప్లేట్ తీసుకున్నాను, ఒకటే పెద్ద ప్లేట్ నిండే వేద్దాం అనేసి బాగుంటుంది అలాగైతే అనేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా ఇలాగైతే రెండు ప్లేట్లు అయితే ఇంకా చక్కగా ఉంటాయి కదా, అందుకనేసి చూద్దాం ఒకసారి వాటర్లో వేసి. తీగ పాకం కూడా సరిపోదు మనకు, పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలా. ఇలా చూస్తున్నామా, ఇక్కడ మాత్రం తీగ పాకం వచ్చింది, కదులుతుంది చూడండి. ఇలాగ అన్నప్పుడు ఇలా కదులుతుంది కదా, కదులితే ఇది తీగ పాకం అంటే సెట్ అవ్వదు అనమాట. సెట్ బాగా అవ్వాలనుకుంటే కనుక పానకం పప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఇంకా కొద్దిగా మరగాలి. కొద్దిగా మరుగుతే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్ వచ్చిందండి, ఇదిగోండి. ఇంకా కొద్దిగా రాణిస్తాను, ఎందుకంటే అలా కూడా ముక్కల కింద కూడా ఈడకూడదు. మళ్ళీ ఎక్కువసేపు మనం అలాగే పెట్టి చూసుకోలేదనుకోండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది అనుకోండి, మళ్ళీ షుగర్ లాగా మనం ఎలాగేసామో షుగర్ ఆ షుగరే మనకు మిగులుతుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. బతా ఇప్పుడు షరప్ అయిన తర్వాత మనకు పాకము వచ్చిన తర్వాత మనం పాకంలోనే పల్లీలు, పప్పులు, ఎండు కొబ్బరి మొత్తానికి వేసి బాగా కలుపుతున్నానండి. ఇలాగ కలపాలి. మూడు వేసి ఇలా కలిపిన తర్వాత ఇలాచి ఉంటుంది కదా మన దగ్గర, ఇలాచి కూడా కొద్దిగా మంట తగ్గించుకొని పెట్టుకుందాము. మళ్ళీ ఎక్కువగా షరప్ అనేది మనకు షుగర్ అనేది ఎక్కువగా ముదరకుండా జాగ్రత్తగా ఉండాలి. అంత లేత పాకం కూడా మళ్ళీ పనికి రాదు. పాకం చూపించాను కదా వాటర్లో వేసి నేను. ఇక్కడైతే రెండు ప్లేట్లు తీసుకున్నాను కదా, ఆ రెండు ప్లేట్లలో కొద్దిగా నెయ్యి అనేది వేసి నేను బాగా అప్లై చేస్తున్నాను. మనం అక్కడ అది అవుతుంటే ఇక్కడ ప్లేట్లు కూడా మనం రెడీగా పెట్టుకోవాలి. నెయ్యి మనకు ఇవి అంచులు అనేవి ఇంకా కొద్దిగా తక్కువ ఉన్న అంచులు తీసుకుంటే ప్లేట్లు ఇంకా బాగుంటాయి. నా దగ్గర ఇవే ప్లేట్లు ఉన్నాయి, అందుకనేసి నేను ఈ ప్లేట్లే తీసుకొని అప్లై చేస్తున్నాను నెయ్యిని.
మీకు ఇంకా డౌట్ ఉంటే ఇలా పల్లీలు వేసిన తర్వాత అయినా కానీ సరే మనకు పాకం వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగని ముందుగా వేయకండి, పాకం వచ్చిన తర్వాతనే వేయండి. ఇప్పుడు పాకం అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసి కూడా మళ్ళీ నెమ్మదిగా చూపిస్తాను చూడండి మీకు. చూడండి, అలా చేసిన తర్వాత ఒక దగ్గరే ఉండిపోవాలి ముద్దలాగా. చూడండి, ఇలాగా ఇలాగా ముద్దలాగా ఉండిపోతే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టుగా. ఇప్పుడు ఇందులో నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మనకు మామూలుగా బయట అమ్మేటోళ్ళు అయితే ఇలాచీ అవి ఇవి ఏమి వేయరు, మనమైతే కనుక ఇంట్లో కదా అందుకనేసి యాడ్ చేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మనము కలుపుకుందాం ఇలాగా. మొత్తానికి వత్తిదాను ఎక్కువ చేసిమే
దాల్ దాలు. దాల్ దాల్ మీ.
సుబ్బి.
దాల్ దాల్ మీ చెప్పు మేము ఏదో ఒకటి మాట్లాడు.
చూడండి, మా అమ్మాయిలు 2 ప్లేట్లు చేద్దామంటే కనుక ఒక ప్లేటే చాలు, ఒక ప్లేటే చాలు అంటున్నారు. అందుకనేసి ఒక ప్లేట్లోనే వేసాను నేను. ఇప్పుడు వేడి వేడి మనకు కళాయిలో ఉన్న షుగర్ కూడా మనం క్లీన్గా తీసేస్తున్నాము. ఇందులో 2 ప్లేట్. మా అమ్మాయి నవ్వుతుందండి. ఏయ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా సేపు ప్లేట్లు వేసాం కదా, కొద్దిగా మనకు చల్లగా అయిన తర్వాత అప్పుడు తీద్దాము. చూస్తున్నారు కదా, మనము ప్లేట్లో వేసి అలాగ వదిలేసాము కొద్దిసేపు, అంటే బాగా సెట్ అవ్వాలనేసి. ఇప్పుడు ఒక పల్చన ఉన్న చాకు తీసుకొని నెమ్మదిగా కటింగ్ చేయాలి. నెమ్మదిగా కటింగ్ చేస్తే కనుక మనకు మొత్తానికి నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా చివరన అంచులు ఉంటాయి కదా, ఇలాగా ఇలాగ అంటూ మనము కొద్ది కొద్దిగా ఇలాగ ఇలాగ అనుకుంటూ ఫస్ట్ వెళ్ళిపోదాము. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి కూడా అలాగే అంటూ వద్దాము. అప్పుడైతే కనుక మనకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. గట్టిగా తీసామనుకోండి, అంటే కొద్ది బలంగా తీస్తే కనుక మనకి ఏమవుతుంది అంటే ముక్కల కిందికి విడిపోతుంది, ఏమవ్వదు. ముక్కల కిందికి చూడనీక అంత అందంగా ఉండదు అనుకుంటాను.
చూస్తున్నారు కదా, చక్కగా వచ్చింది. ఇప్పుడు నేను గాబర పడకుండా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇలాగ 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 అంటూ వచ్చాను. చక్కగా వచ్చేసింది, చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు అరచేతిలో ఇలాగ వేసుకొని మీకు చూపిస్తానే చూడండి. మన చిన్ననాటి పానకం పప్పు. వాళ్ళైతే పల్చగా వేస్తారు, మనమైతే అంత పల్చగా వేయలేదు. నిండుగా వేసామంటే మనం ఇంట్లో వాళ్ళమే తింటాం కదా, అందుకనేసి ఈ పప్పులన్నీ బాగా మనకు పాకంలో బాగా ఇంకా కొద్దిసేపు నేను బాగా ఫ్రై చేశాను అనమాట. పాకం తీగ పాకం రాకపోయినా కానీ సరే గాబరపడవసరం లేదు. ఇంకా అలాగా కొద్దిసేపు తీగ పాకమే కదా వేసేసాం గాబరపడేసి అని అలాగేమనుకోవద్దు. బాగా కలుపుతూనే ఉండండి కొద్దిసేపు అలాగా. మళ్ళీ ఒకసారి ప్లేట్లో కొద్ది వాటర్ వేసుకొని ఒక డ్రాప్ తీసుకొని అందులో వేయండి. అప్పుడు మీకు చెక్కలాగా ఒక దగ్గరే ఉండిపోయింది అనుకోండి ముద్దలాగా. అప్పుడు ఇవన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టుగా ఒక ప్లేట్లో మనము నెయ్యి అప్లై చేసుకొని ఈ పాకాన్ని, ఈ పల్లీల్ని, ఈ కొబ్బరిని మొత్తానికి ఇలా ప్లేట్లో వేసి చక్కగా ఇలా తీసుకుంటే చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో కదా. ఇది మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ షేరు మీ కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, సరేనా? మీకు నచ్చినట్టుగా అయితే కంపల్సరీ చేయండి పానకం పప్పు, సరేనా?